రాష్ట్రంలో నిజంగా యూరియా కొరత ఉందా లేదా? యూరియా కొరతను సృష్టిస్తున్నారా? వైసీపీ ఇందులో కీలక పాత్ర పోషిస్తోందా? తాజాగా చంద్రబాబు నాయుడు గారు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. కృష్ణా జిల్లాలో కొంతమంది పేర్లు చెప్పి వీళ్ళందరూ వైసీపీకి సంబంధించిన అనుచరులే, కావాలనే యూరియా కొరత ఉందని సృష్టించారు అనేది రైతులు, ఇక్కడ ప్రధానంగా వైసీపీ నేతలు రైతుల ముసుగులో కొంతమంది కార్యకర్తలే రాజకీయాలు చేయాలనుకుంటున్నారు. ఖబర్దార్ అంటూ వార్నింగ్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు. నేరాలు ఘోరాలు చేసి వాటిని ఇతరులపై వేసి తప్పించుకోవాలని చూస్తున్నారు, మీరు మనుషులా పశువులా అంటూ ఖబర్దార్ అంటూ వార్నింగ్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్రంలో రైతుల అవసరాలకు సరిపడా యూరియా అందుబాటులో ఉన్నా సరే తప్పుడు ప్రచారంతో వారిని రెచ్చగొట్టడం లక్ష్యంగా వైసీపీ నేతలు పనిచేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ నెలాఖరులోపు దాదాపు రెండు పాయింట్ ఏడు ఒక్క లక్షల టన్నుల యూరియా అయితే వస్తుందట. రాష్ట్రంలో మొత్తం తొంభై ఐదు వేల టన్నుల యూరియా ఉందట. ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బంది లేదు, రైతులకి ఎలాంటి ఇబ్బంది రాకుండా చూసుకుంటున్నాం. కాకపోతే తమ మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారు అనేది, కాకపోతే రైతులే వచ్చి చెప్తున్నారు యూరియా ఇవ్వట్లేదని. చాలా చోట్ల వాళ్ళకి వాళ్ళు సొంతంగా వీడియోలు తీసి పెడుతున్నారు సోషల్ మీడియాలో. తమ వాళ్ళకి ఇచ్చుకుంటున్నారు వచ్చిన యూరియా అంతా, రైతుల వరకు మా వరకు అందు అందట్లేదు, మా వరకు అందుబాటులోకి రావట్లేదు అని గగ్గోలు పెడుతున్న రైతులు ఉన్నారు. మరి వాళ్ళ మాట ఏంటి, వాళ్ళ సంగతి ఏంటి? ఏదేమైనా ఈ రైతుల పేరుతో, యూరియా కొరత పేరుతో రెండు పార్టీలు రాజకీయం చేస్తున్నాయా అనేది చూడాలి ఇక్కడ.